Guntur తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నజీర్ నామినేషన్ ర్యాలీ అంగరంగ వైభవంగా నిర్వహించారు. తూర్పు నియోజకవర్గ ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి బీఆర్ స్టేడియం నుంచి నజీర్ ర్యాలీగా బయలుదేరారు. మేళతాళాలు, కనక తప్పట్లతో కార్యకర్తలు నృత్యాలతో ర్యాలీలో పాల్గొన్నారు. గుంటూరు కార్పొరేషన్ కార్యాలయం వరకు ఊరేగింపుగా వెళ్లి రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీదే ఘన విజయం అంటూ ధీమా వ్యక్తం చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు.
తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం, జనసేన కూటమి బీజేపీ కూటమి మద్దతుకి రావడం ఈరోజు ప్రజల్లో విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా విభజన అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానం, వారందరూ కూడా రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందుతూ ఉంది, ఎటువంటి అభివృద్ధికి ఎటువంటి ప్రణాళికలు వేసుకోవాలన్న ఆలోచనను ఉండేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఎలా బ్రతకాలి, ఎలా తినాలి అనే ఆలోచనతో భయపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ మార్పు కోసం ఈరోజు ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి అభివృద్ధి సంక్షేమానికి మారుపేరుగా నిలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా స్పందనతో ముందుకు వస్తూ ఉన్నారు. వారందరి ఆశీర్వాదంతో తప్పకుండా 2024 రేపు మే 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో తప్పకుండా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసేటువంటి విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయబోతా ఉన్నాం. అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి గుంటూరు నగర ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి, బీజేపీ మిత్రపక్షానికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు మైనార్టీలకు బీజేపీని బూచీగా చూపించి కొన్ని పార్టీలు, ముఖ్యంగా అధికార పార్టీ బీజేపీని బూచీగా చూపించి ఓట్లు దండుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వారి పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, నిజంగా 2014-19లో బీజేపీతో కలిసినప్పుడు ముఖ్యంగా ముస్లింల కోసం ఏమైనటువంటి కార్యక్రమాలు చేశారో దాని మీద చర్చకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ముస్లింలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా సిద్ధంగా ఉంటే తెలుగుదేశం పార్టీ పక్షాన, జనసేన పార్టీ పక్షాన మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. సవాల్ విసురుతా ఉన్నా. నిజంగా వైసీపీలో ముస్లింల జీవిత గాథలను, ముస్లింల జీవిత స్థితిగతులను మార్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడో ఒక్కసారి వివరించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో షాదీ తోఫా కానీ, పెళ్లి కానుక కానీ, అలాగే రంజాన్ తోఫా కానీ, ముస్లిం మౌజన్ ఇమాంలకు ఇచ్చేటువంటి శాలరీస్ కానీ, అలాగే విదేశీ విద్య కానీ అనేక పథకాలను నీరుగార్చి ముస్లింలకు ద్రోహిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనైతే, బీజేపీతో కలిసి ప్రయాణం చేసినప్పుడు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ముస్లింల కోసం, అలాగే హజ్ హౌస్ ఎప్పుడు నిర్మించినటువంటి విధంగా 19 కోట్లతో హజ్ హౌస్ నిర్మించేటువంటి కార్యక్రమం, ముస్లింల ఆడపిల్లల పెళ్లి కోసం షాదీ ముబారక్ కార్యక్రమాన్ని పెట్టి, ముస్లింల పిల్లలు చదువుకోవడానికి అంబేద్కర్ విదేశీ విద్య కార్యక్రమాన్ని పెట్టి, ముస్లింల జీవితగతాలు మార్చడానికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో ముస్లింలకు ఒక సముచిత స్థానం కల్పించాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకే ప్రజలందరూ, ముఖ్యంగా ముస్లింలందరూ కూడా ఏకకంఠంగా ఓట్లు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎటువంటి ఇబ్బంది వచ్చినా ముస్లిం సమాజానికి కంటికి రెప్పలా కాపాడుకోవడానికి నా ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
సంకీర్ణ ప్రభుత్వం అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నజీర్ అహ్మద్ గారు నామినేషన్ వేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ జనసముద్రంలాగా ప్రజలందరినీ కూడా చూస్తుంటే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం తథ్యం. నజీర్ అహ్మద్ భారీ మెజారిటీతోటి తూర్పు నియోజకవర్గం విజయకేతనం ఎగరేస్తున్నారని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నజీర్ అహ్మద్ గారికి ఇవ్వడం జరిగింది. ఈరోజు పెయిడ్ ఆర్టిస్టులు అనేది లేకుండా బ్రహ్మాండంగా జనం వచ్చారు. జనసేన, టీడీపీ, బీజేపీ జాతర జరిగింది. ఇది వన్ సైడ్గా గెలుస్తారని చెప్పి ఈ చూసి మీరు తెలుసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను.